JrNTR ప్రధాన పాత్రలో నటిస్తున్న సినిమా దేవరా. డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను రెండు భాగాలుగా ఆడియన్స్ ముందుకు తీసుకొస్తున్నారు మేకర్స్. ఇప్పటికే first part shooting, post production work complete కాగా ఈ నెల 27న ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రాన్ని రిలీజ్ చేయనున్నారు. తెలుగుతో పాటు హిందీ, కన్నడ, మలయాళం, తమిళం భాషలలో ఈ సినిమాను విడుదల చేయనున్నారు. రిలీజ్ దగ్గర పడుతున్న సమయంలో మూవీ ప్రమోషన్స్ వేగవంతంగా చేసింది చిత్ర యూనిట్. ఈ క్రమంలోనే ఈ రోజు ముంబైలో ట్రైలర్ లాంచ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ సందర్భంగా మంగళవారం నిర్వహించిన ఈ వేడుకలో ఎన్టీఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. టికెట్స్ ఫ్రీ సేల్ ద్వారానే $1 మిలియన్ మార్క్ చేయడంపై ప్రశ్నించగా దైవ ఆశీస్సులు, అభిమానుల ప్రేమ వల్లే ఇది సాధ్యమైందని అన్నారు. ట్రిపుల్ ఆర్ సినిమాలో రామ్ చరణ్ తో కలిసి నటించాను. 2 ఏళ్ల తర్వాత ఇప్పుడు సోలోగా దేవరా సినిమాతో మీ ముందుకు రాబోతున్నాను. కాస్త టెన్షన్ గా ఉంది. విడుదల కోసం ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నాను. అలాగే దేవరా ట్రైలర్ ముంబైలో రిలీజ్ చేయడం సంతోషంగా ఉంది. ట్రిపుల్ ఆర్ సినిమా సమయంలో ఉత్తరాది ఆడియన్స్ ప్రేమ చూసి ఆశ్చర్యపోయాను. ఈ కొత్త సినిమాను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇక దేవరా విజువల్స్ అద్భుతంగా ఉంటాయి. ముఖ్యంగా చివరి 40 నిమిషాల సినిమా మిమ్మల్ని విశేషంగా ఆకట్టుకుంటుంది. సినిమా సినిమాకి కొరటాల శివపై నా ప్రేమ, గౌరవం పెరుగుతూనే ఉంటాయి. కమర్షియల్ చిత్రాలతో ప్రజలలో ధైర్యాన్ని నింపుతూ ఉంటాడు. దేవరాలో భిన్నంగా ఉంటుంది. మనిషిని చంపేంత ధైర్యంతో ఉండే కొందరికి హీరో భయాన్ని పరిచయం చేస్తాడు. నీటి లోపల 38 రోజులు షూటింగ్ చేశాం. ఇది హై వోల్టేజ్ యాక్షన్ మూవీ అంటూ చెప్పుకొచ్చారు తారక్. ఈ మూవీ టీటౌన్ హీరోయిన్ జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్, శ్రీకాంత్ కీలక పాత్రలు పోషిస్తున్నారు.